చూరా చెక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నాగా మల్లి నా తల్లి కల్పవల్లి మల్లి జన్మల్లో ఉంటే లలితము ఓ తల్లిని సేవకి పుడతా మాయమ్మ తల్లిని సేవకి పుడతా చూడా చెక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లిగా మళ్ళీ నా తల్లి కల్పవల్లి లేచి చండీలా స్నానము చేసి వడి వడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు నొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి మా పిల్ల పాపనందరిని నోయమ్మా చూడాలమ్మాయమ్మా చల్లంగా చూడాలమ్మాయమ్మ చూడాలక్కాని తల్లి చుక్కల్లో చాబిల్లి నౌల్లో నాగామల్లి నా తల్లి